అన్నగారు, మీదే నియోజకవర్గం సార్?
మాది ఏలూరు నియోజకవర్గం.
ఏలూరు నియోజకవర్గం. అయితే ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి బడేటి చంటి గారు ఎమ్మెల్యేగా గెలిచారు.
అవునండి, మా ఎమ్మెల్యే గారు మా అన్నయ్య.
ఓకే, చంటి గారి పరిపాలన ఎలా ఉంది సార్ ఈ 8 నెలల్లో?
ఓకే, చాలా బాగుందండి. 8 నెలల్లో కాదు, మళ్ళీ వచ్చే ప్రభుత్వం కూడా మాదే. మా ఎమ్మెల్యే గారు మళ్ళీ చంటనే, దాంట్లో చూసుకునే పని ఉండదు.
ఓకే.
ఎందుకంటే ఆయన మనస్తత్వం ఎవరికి రాదండి.
ఓకే.
నేను చూసిన రాజకీయాల్లో మా ఏలూరు నియోజకవర్గంలో అయితే అలాంటి ఎమ్మెల్యే గారిని చూడాల. సోదరభావంతో అన్నయ్య అని చెప్పి పిలిచే స్వతంత్రం మాకుంది. దగ్గరికి వెళ్ళి మాట్లాడే స్వతంత్రం ఉంది. ఏ టైంలో అయినా ఫోన్ చేసి మాట్లాడే అవకాశం కూడా మాకుంది.
ఓకే.
ఒక సామాన్య కార్యకర్తని ఒక ఎమ్మెల్యేతో ఫోన్లో మాట్లాడే అంత భరోసా ఇచ్చిన మటుకి బడేటి కుటుంబం, అందుట్లో మా చంటని అన్న, మా ఎమ్మెల్యే గారు
అన్నగారు, ఇప్పుడు ఇలాగే మేము చాలామంది ప్రజల్ని అభిప్రాయం తెలుసుకుంటా ఉంటాం. కొంతమందిని అడిగిన ప్రశ్న, బడేటి చంటి గారి దగ్గరికి వెళ్తే సమస్యలు తీరుతున్నాయి అంటే వాళ్ళు చెప్పినది ఒకటే ఒకటే, కష్టం అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్తే వెంటనే అక్కడికక్కడ అధికారులు నియమించి స్పాట్లో సమస్య తీరుస్తారని చెప్పి తెలిసింది. ఎంతవరకు నిజమంటారు ఇది?
100% వాస్తవేనండి. ఎందుకంటే జనాలు చెప్పేది నిజమే చెప్తారు, అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు.
అవును కదా.
ఇప్పుడు ఈరోజు ఏ రోజైనా రాత్రి అనగా పగలనగా మీ ఇష్టం, ఏ టైంలో వచ్చినా చంటని అందుబాటులో ఉంటాడు. ఒకవేళ ఏదన్నా కొన్ని ప్రోగ్రామ్స్ ఏమైనా ఉంటే అందుబాటులో లేకపోతే వాళ్ళ పిఏ గారు కానీ ఎవరన్నా ఉంటే వాళ్ళతో ఆ సమస్యని 10 నిమిషాల్లో పావు గంటలో చేసి పెట్టే అవకాశం అయితే బడేటి ఆఫీస్లో అయితే ఉంటుంది. ఏలూరు ప్రజలు ఎప్పుడు వచ్చినా బడేటి కుటుంబం welcome చెప్తుంది. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మేమందరం కూడా ఏదన్నా పని చేయించాలని ఎవరిని తీసుకెళ్ళి మాకు తొందరగా దాని మీద అవగాహన కల్పించి ఆ పని కూడా తొందరగా చేసే అవకాశం కల్పించిన మా ఎమ్మెల్యే గారు బడేటి రాధాకృష్ణ చంటి గారికి కూడా మా ఏలూరు ప్రజల తరపు నుంచి మేము ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.
అదేనా ఇప్పుడు చంటి గారు మొదటిసారి గెలిచారు, 8 నెలల పరిపాలన మనం చూసాం. ఎలా ఉంది ఇప్పుడు ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేసుకున్నారా తన రాజకీయ భవిష్యత్తును ఇంకా కాస్త మెరుగుపరుచుకుంటా ప్రజలు మమేకమై వెళ్తా ఉన్నారు అన్నిటికి?
మెరుగుపరుచుకుంటున్నారండి, మెరుగుపరుచుకోవడం ఏం లేరు.
ఓకే,
స్వతంత్రంగా ఆయన చంటి గారు వచ్చింది వాళ్ళ తాతన కాలం నుంచి రాజకీయంలో ఉన్నారు.
అవును.
రాజకీయంలో లేకపోయినా మరి చాలామందికి ఏలూరు ప్రజలకి, అలాగే ఎవరు వచ్చినా, ఏ సమస్య మీద వచ్చినా, ఏ ఆర్థిక పరిస్థితిలో వచ్చినా, వాళ్ళు రాజకీయంలో లేకపోయినా మరి చాలా పనులు చేసి పెట్టారు. ఆ ఘనత అయితే బడేటి కుటుంబానికి, రాధాకృష్ణ గారికి ముందుంటుందని నేను తెలియజేసుకుంటున్నాను.
మన బడేటి బుజ్జి గారిని చూసామన్నా, అదే తరహాలో బడేటి చంటి గారి పరిపాలన కూడా ఉందా?
చాలా ఉందండి, బుజ్జి గారి కంటే ఎక్కువ ఉంది నేను చూసింది అయితే.
ఓకే.
ఎందుకంటే బుజ్జి గారు చేశారు, చేయలేదు అంట్లా. బుజ్జి గారు 100% చేశారు. చంటి గారు ఇంకా వాళ్ళ అన్నయ్యది ఈయనది కూడా కల్పించి అన్నయ్య కంటే నేను ఎక్కువ చేసి వాళ్ళ పేరు నిలబెట్టాలని ఉంది కాబట్టి 200% కూడా ఈ రోజున మరి ఏలూరు ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్య మీద వచ్చినా, ఆర్థిక పరిస్థితి మీద వచ్చినా, ఆయన ముందుండి చేస్తున్నారని తెలియజేసుకుంటున్నాను.
అన్నప్పుడు చూసుకుంటే ఏలూరులో రోడ్ల పరిస్థితే కానీ, ఈ డ్రైనేజ్ వ్యవస్థలు కానీ ఎక్కడికక్కడే పారిశుద్ధ్య మొత్తాన్ని చక్కగా నీట్గా చేస్తా ఉన్నారు. ఇక్కడ బడేటి చంటి గారి మార్క్ అనేది కనబడతా ఉంది. ఎలా అనిపిస్తున్నారు మీకు?
కనపడుతుంది, చాలా సంతోషకరంగా ఉందండి. ఎందుకంటే గతంలో మేము రోడ్ల విషయంలో చాలా ఇబ్బందులు పడ్డాం.
అవునవును.
ఏలూరు ప్రజలందరికీ తెలుసు. చాలా ఒక కలవాలన్నా, ఒక ఎమ్మెల్యే గారిని కలవాలన్నా చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. ఏదైనా సమస్య చెప్పుకోవాలంటే మేము వెళ్ళలేని పరిస్థితి. ఈ రోజున ఆ పరిస్థితి లేకుండా మరి ఏలూరు ప్రజలు అత్యంత భారీ మెజారిటీతో దగ్గర దగ్గర 70,000 ఓట్లు వేసి మెజారిటీతో మరి ఎమ్మెల్యే గారు మా చంటన్నని గెలిపించుకోవడం జరిగింది.
ఓకే. అవునవును.
ఆయన పరిపాలన అయితే చాలా బాగుందండి.
ఓకే.
మేమందరం ఆయనకు సపోర్ట్గా ఉంటాం. రానున్న రోజుల్లో కూడా మేమందరం ఆయనకి కొమ్ము కాసి అవసరమైతే ఇంకా మెజారిటీని గెలిపించుకొని ఆయనకి ఇంకా మంచి పదవిలో ఉండే స్థాయిలో ఉండేటట్టుగా మేము కృషి చేస్తామని చెప్పి ఏలూరు ప్రజల తరపున నేను కూడా కోరుకుంటున్నాను.
ఓకే, thank you అన్న. ఏలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే బడేటి చంటి గారి యొక్క 7 నెలల పరిపాలన ఎలా ఉందంటే, అధికారంలో లేనప్పుడు, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అనునిత్యం ప్రజల వెంట తిరుగుతూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ప్రజా సమస్యలు తీర్చే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఎస్, ఇది 100% నిజం. ఎందుకంటే బడేటి చంటి గారి దగ్గరికి ఎవరైనా కష్టం అని చెప్పుకుంటా ఆయన దగ్గరికి వెళ్తే, ఎందుకంటే మనకి ఏదో సమస్య ఉంటుంది, అయ్యా నాకు ఈ సమస్య ఉంది కాస్త తీర్చండి, ఇదిగో మేము ఇలాంటి సమస్యలతో కొట్టుమిట్టాడుతా ఉన్నాం, అయ్యా మా ఇంట్లో కరెంట్ లేదు, అయ్యా మాకు నీళ్లు రావట్లేదు, మా కుళాయి ఇప్పించండి, మాకు ఇంటి స్థలం లేదని చెప్పి ఇలాంటి కష్టాలు ఎవరు చెప్పుకుంటాకి వెళ్ళినా అక్కడికక్కడే అధికారులు నియమించి స్పాట్లో ఆ సమస్యను తీర్చే విధంగా అక్కడికక్కడే చంటి గారు చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఇది కదా ప్రజానాయకుడు అంటే ముఖ్య లక్షణం. మనం నాయకులు గెలిపించుకుంటున్నామంటే నాయకుల దగ్గర నుంచి కోరుకునే పరిపాలన ఇదే కదా. ప్రతి నాయకుడు కూడా ఇలాగే చేయాలని చెప్పి కోరుకుంటారు కదా. ఈ రోజున బడేటి చంటి గారు మొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచారు. ఎందుకంటే బడేటి బుజ్జి గారిని మనం చూసాం. ఏలూరు ప్రజల పట్ల బడేటి బుజ్జి గారు చేసినటువంటి పరిపాలన ఈ రోజు కూడా స్థిరస్థాయిగా నిలిచిపోయింది. ఎందుకంటే ప్రతి పని కూడా ప్రజలను ఉద్దేశించే చేసేవారు బడేటి బుజ్జి గారు. అలాంటి బుజ్జి గారి పరిపాలన బడేటి చంటి గారు తీసుకురాగలరా అని చెప్పి ప్రజల్లో ఒక డౌట్ ఉంది. అంచనాలకు తగ్గట్టు బడేటి బుజ్జి గారి కన్నా బడేటి చంటి గారు 100% 100%తో పనిచేస్తున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఈ రోజున మంత్రి పదవి చేపట్టకపోవచ్చు, ఎమ్మెల్యేగా గెలిచినా సరే నేను కూటమిలో ఒక సభ్యుణ్ణి, కూటమి నాకు అప్పచెప్పిన బాధ్యతలు, ఆంధ్ర రాష్ట్రంలో నేను ఒక నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలిచా, నా ప్రజలకు నేను ప్రతిదీ న్యాయం చేయాలి అన్న మాట ప్రకారం ఏదైతే కూటమి ప్రభుత్వం వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలు ప్రజలకు చేరువయ్యేలా నా ప్రజలకు నేను అండగా ఉండాలంటూ బడేటి చంటి గారు అనునిత్యం ప్రజల వెంట తిరుగుతూ స్పాట్ లో సమస్యలు తెలుసుకుంటున్నారు, అక్కడికక్కడే ఆ సమస్యలు పరిష్కరిస్తా ఉన్నారు. ఇది కదా మనం గెలిపించుకున్న నాయకుడు ఎలాగే పనిచేయాలని కోరుకునేది. ఈ రోజున ఏలూరు పరిసర ప్రాంతాలు చూడండి, ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి డ్రైనేజ్ వ్యవస్థలే కానీ, రోడ్లు కానీ ఎక్కడ చూసుకున్నా సరే పారిశుద్ధ్య కార్యక్రమాలు చక్కగా జరుగుతూ ఉన్నాయి. పరిశుభ్రత అంటే ఏలూరును చూసి ఈరోజు తెలుసుకోండి. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో ఏలూరు నియోజకవర్గాన్ని చూడండి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన 7 నెలల్లో ఏలూరు పరిస్థితి ఒకసారి చూడండి. ఎక్కడికక్కడ కాలువలన్నీ శుభ్రపరుస్తా ఉన్నారు. ఎందుకంటే ఏలూరు సంబంధించినటువంటి ఆ ప్రధాన కాలువ ఎంత దరిద్రంగా ఉండేదంటే చెత్త అంతా తీసుకొచ్చి అక్కడ వేసేవారు. ఈ రోజున చెత్త వేసేవాడికి బుద్ధి చెప్పే విధంగా ఈ రోజున కూటమి ప్రభుత్వం చేస్తా ఉంది. అలాగే ఏలూరు నియోజకవర్గంలో బడేటి చంటి గారు అంతా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేస్తా ఉన్నారు. ఏలూరులో ఎక్కడ చూసినట్టు విచ్చలవిడిగా యూత్ అంతా ఈ టైంకి బీభత్సంగా తిరిగేవారు. 9 దాటితే అసలు ఎంత దారుణ తాగుళ్ళు అటు ఇటు చెత్త చెదరం చిరగ రప్పించే విధంగా ఏలూరు ఉండేది. ఈ రోజున యూత్ కూడా కంట్రోల్లో ఉంది. లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఏలూరులో చక్కగా జరుగుతూ ఉన్నాయి. ఏలూరు నియోజకవర్గంలో ప్రతిదీ ఒక కంట్రోలింగ్ పవర్తో బడేటి చంటి గారు నడుపుతా ఉన్నారు. ఒకసారి చూడండి ఏలూరు పరిపాలన ఒకసారి చూసి మాట్లాడండి. ఎవరెవరో బురద చల్లడం కాదు, బడేటి చంటి గారు ఏం చేస్తారులే, ఇది మొదటిసారిగా గెలిచారు, ఆయనకి ఏం వచ్చినా అన్న ప్రతి ఒక్కరికి బుద్ధి చెప్పే విధంగా పరిపాలన చేసి చూపిస్తా ఉన్నారు. గత 5 సంవత్సరాలు మీరు చేయగలిగారా? వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళ నాని గారే కానీ వాళ్ళకి సంబంధించిన వీళ్ళే కానీ ఎవరైనా సరే ఏలూరుని అభివృద్ధి చేయడానికి ఏం పనులు చేయించారు చేపించండి. ఏలూరులో ఎక్కడ చూసుకున్నా అరాచకాలు దౌర్జన్యాలు కనపడే. ఇప్పుడు చూడండి, 7 నెలల పరిపాలన దాటిన తర్వాత 8వ నెల రన్నింగ్ లో ఉంది. లా అండ్ ఆర్డర్ మాత్రం కంట్రోలింగ్ లో ఉంది. ప్రజల యొక్క సమస్యలు తీర్చే విధంగా చంటి గారు ముందుంటున్నారు. పార్టీ ఆఫీసులో అనునిత్యం 24/7 అక్కడ ఎదురు చూస్తాను రెడీగా ఉంటున్నారు. ఈ రోజున ఏలూరు నియోజకవర్గానికి కావాల్సిన ప్రతి అవసరం తీర్చడం కోసం బడేటి చంటి గారు అన్ని వేళలా సంసిద్ధంగా ఉన్నారు. ఈ రోజున పార్టీ కార్యకర్తలు కూడా టీడీపీకి సంబంధించిన వాళ్ళకి, జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళకి అనునిత్యం పార్టీ కార్యకర్తలు కూడా బడేటి చంటి గారు అండగా నిలబడతా ఉన్నారు. కార్యకర్తలు భుజం తడతా ఉంటారు. అరే కార్యకర్తలు నేను అండగా ఉన్నా, ప్రతి కార్యకర్తకి నేను ఉన్నానని చెప్పి భరోసా ఇవ్వడమే కాకుండా ప్రతి కార్యకర్తకి ఏది కష్టం వచ్చినా సరే నేనే ఉన్నానట్టు ఆ భరోసా కల్పించడం ఒక నాయకుడి యొక్క ముఖ్య లక్షణం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడుతున్నారు కదా, గత 5 సంవత్సరాలు నేను పార్టీ కార్యకర్తలు ఏమీ చేయలేకపోయాను, ఏమీ చెందలేకపోయా, ఈసారి 2.0 రిలీజ్ చేస్తా ఉంటా, ఈసారి 2.0లో కార్యకర్తలకు నేను అండగా ఉంటా అని చెప్పి మాట్లాడుతున్నారు కదా. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, పార్టీకి అత్యంత బలమే కార్యకర్తలు సార్. అలాంటి కార్యకర్తలు పట్టించుకోకపోతే నాయకుడని ఎలా అంటారు? ఏలూరులో బడేటి చంటి గారిని చూసి తెలుసుకోండి కాస్త కార్యకర్తలకు ఎలా అండగా ఉండాలో. నాయకుడు అనేవాడు కార్యకర్తకి భరోసా ఇవ్వగలిగితే ఆ కార్యకర్త నాయకుడి కోసం, పార్టీ కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధపడతాడనడంలో ఒక్కసారి ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి బడేటి చంటి గారిని, ఏలూరు కార్యకర్తలు ఒకసారి చూడండి. ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకోండి సార్. బురద జల్లి రాజకీయాలు చేయమాకండి. అభివృద్ధి ఎలా చేయాలో చేసి చూపించండి. ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకుని కూటమి ప్రభుత్వాన్ని సహకరించండి. ఏదైనా మంచి జరిగితే దాన్ని సహకరించండి తప్ప బురద జల్లి రాజకీయాలు చేయొద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.